సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
Welcome to SumanTV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను నెల్లూరు సిటీలో అయితే ఉన్నాను. ఇక్కడ వచ్చేసేసి టీడీపీ వర్సెస్ వైసీపీ అన్నట్లుగా ఉంది. ఇక్కడ ప్రజెంట్ వచ్చేసేసి నలభైవ డివిజన్లో ఉన్నాను. ఇక్కడ మూలాపేట్ సర్కిల్ అన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ టీ తాగడానికి టీ స్టాల్ దగ్గర చాలామంది అయితే ఉన్నారు. ఒకసారి వారి అభిప్రాయం మనం తెలుసుకుందాము. సో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, అదేవిధంగా ఎందుకు ఆ పార్టీ రావాలనుకుంటా ఉన్నారు అనేది వారి మాటల్లో తెలుసుకుందాం. ఇక్కడ చాలామంది అయితే మనకు కనపడతా ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్ మేము SumanTV నుంచి వస్తూ ఉన్నాం సార్. సో మొత్తం ఎన్నికల వేడి అయితే చాలా కనపడతా ఉంది నెల్లూరులో. సో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నారు, ఎందుకు సార్?
సార్, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చాలా బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నాము.
ఎందుకంటే
గత ప్రభుత్వ పాలన చూస్తే కొంత నిరుత్సాహం అనేది చాలా కనపడతా ఉంది. ఈరోజు ఎన్నికల షెడ్యూల్ చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ వస్తే కొంత అభివృద్ధి, సంక్షేమాలు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి ఎక్కువగా ఉంటాయని చెప్పి అనుకుంటున్నాం.
ఇక్కడ వచ్చేసేసి నారాయణ గారు టీడీపీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు కదా, ఆయన అంటే ప్రజలతో ఎట్లా ఉంటారు సార్? అంటే ప్రజలతో కలిసే వ్యక్తి ఆయన?
ఆయన చాలా బాగా సన్నిహితంగా కలుస్తుంటారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో పది రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో గెలిచినప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా సంక్షేమ కార్యక్రమాలకు కూడా చాలా మొటి
ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఏం అభివృద్ధి జరిగింది సార్? అదేవిధంగా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం అభివృద్ధి జరిగింది? అంటే అప్పటికి ఇప్పటికి బ్యారేజ్ చేసుకుంటే ఎప్పుడు బాగా జరిగింది
సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అంటే ఏమీ కనిపించట్లేదు మాకు. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చూసేటప్పటికే మాకు నెక్లెస్ రోడ్ అనేది బాగా చాలామంది ఈ రోజుకి వాకింగ్ చేస్తున్నారు. చాలా ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, వృద్ధుల దగ్గర నుంచి అంత. ఆ రోజుల్లో చూసుకుంటే అది చాలా చెరువు కట్ట చాలా గలీజ్గా ఉండేది. ఈరోజు చాలా అభివృద్ధి జరిగింది. ఈరోజు అంటే రెండు వేల పంతొమ్మిది లోపల చాలా అభివృద్ధి జరిగింది. ఈ రోజుకి పెద్దలు, పిల్లలు, వృద్ధులు అందరూ కలిసి ఆడ వాకింగ్ చేసుకుంటున్నారు, చాలా ఇది చేసుకుంటున్నారు. మనకి ఇక్కడ శివాలయంకి సంబంధించి కోనేరు ఒకటి ఉంది. ఆ కోనేరు అభివృద్ధి చాలా అభివృద్ధి జరిగింది. ఆ రోజుల్లో చెత్త చెదారంతో పాడుపడిపోయినట్టుండేది. నారాయణ గారు చేసిన అభివృద్ధిలో ఇదొకటి చాలా మేము ముఖ్యంగా చెప్పుకోవచ్చు.
సార్? నమస్తే అండి. సార్, నెల్లూరు సిటీలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా ఉంది? అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా మీ నియోజకవర్గం.
సార్, ఇక్కడ నెల్లూరుకి సిటీకి వచ్చే లేకే పొంగూరు నారాయణ గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నారు. ఆయన మొన్న విజయోత్సవం అని ఒక రథం మీద ప్రచారం చేస్తా పవన్ కళ్యాణ్ గారు, నారాయణ గారు మొత్తం మొన్న వచ్చినప్పుడు ఇది మాకు ఎలక్షన్ మేము పోవటం లేదు, ఇది విజయ ఉత్సాహంగా జరుపుకుంటున్నాము అని చెప్పి ఆయన అట్టే ఉన్నారండి, అట్టే ఉన్నారండి.
ఆల్రెడీ విన్ అయిపోయినా అన్నట్లు ఉన్నారా వాళ్ళు?
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ నెల్లూరు కళ ఏదైతే ఉందో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నైంటీ పర్సెంట్ నైంటీ నైన్ అని కూడా అనుకోవచ్చు, కంప్లీట్ అయిపోయింది. అది వన్ పర్సెంట్ చేయలేకపోయారు ఇప్పుడుండే పాలక పక్షం వాళ్ళు. కానీ అది ఒక నెల్లూరు కళ. నెల్లూరు ఏంటంటే దోమలకి నిలయం, దోమలకి నిలయం.
ఓకే,
చంద్రబాబు నాయుడు గతంలో ఒక చిన్న ఒక చిన్న ఒక యాడ్ ఇచ్చారు కర్నూలులో, దోమల మీద దండయాత్ర అని. దాన్ని బుగ్గన రాజేంద్ర ప్రసాద్ దాన్ని కిండలుగా అవహేళన చేశాడు. దోమలు అనేది లేకుండా చేయాలంటే ఒక చంద్రబాబు నాయుడు ఉండాలి. ప్రతి ఇంట్లో చిన్న పిల్లలు కానీ ఎవరైనా కానీ దోమలు కుట్టి పెద్దోళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఏసీలు పెట్టుకున్న వాళ్ళు ఏసీలకు రావచ్చు. మామూలుగా సహజంగా జీవించే వాళ్ళందరికీ దోమలు అనేది హండ్రెడ్ పర్సెంట్
చాలా రోగాలు కూడా దాంతో వచ్చి మలేరియా, టైఫాయిడ్లు వచ్చి చనిపోతా ఉన్నారు.
అంతే కదా సార్, దానివల్లే కదా సార్. ఇంకోటి, నెల్లూరులో ఈరోజు ఎక్కడికి పోతున్నా ఈ సిమెంట్ రోడ్లు అయితే ఏమి, ఈ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఏమి కళ్ళ కట్టు కనిపిస్తుంటాయి. దాన్ని చిన్న ఎత్తు ఒక పని కూడా చేయలేదు, దాన్ని కంప్లీట్ చేయలే కంప్లీట్ చేయలే అదొకటి. ఇంకోటి, మా చిరకాల స్వప్నం ఏంటంటే శివాలయం కోనేరు. ఈరోజు కోనేరులో తెప్పోత్సవం జరుగుతుందంటే చుట్టుపక్కల ఈ మూలస్థాన దేవస్థానం అంటే దేవతలు నిలవ ఉండే నిలయం ఇది. ఈ మూలాపేట అనేది ఎటు చూసినా దేవస్థానం ఉంటుంది. అటు చూస్తే ఇరగాలమ్మ దేవత, గ్రామ దేవత, శివాలయం, వేణుగోపాల స్వామి, తిరుమల గుడి. ఈ మూలాపేట అనేది దేవుళ్ళు మొత్తం కొలువుండే క్షేత్రం ఇది. ఇటువంటి క్షేత్రంలో ఈరోజు ఆ కోనేరు పెట్టిన దానికి
సార్ ఇప్పుడు మళ్ళీ ఆయన వస్తే ఎట్లాంటి అభివృద్ధి జరుగుతుంది సార్? అంటే ఇప్పుడు మీరేమో మీ మాటల ప్రకారం నారాయణ గారే మళ్ళీ వస్తారన్నట్లు చెప్తా ఉన్నారు. ఇంకా ఏం అభివృద్ధి కావాలి ఇక్కడ?
సార్ ఈ మన నెక్లెస్ రోడ్ అనేది కంప్లీట్ చేస్తాడు సార్. ఫస్ట్ పాయింట్ ఆయన ఎజెండా కూడా అదే. ఒక హైదరాబాద్లో ఉంది, తర్వాత మన నెల్లూరులోనే ఉంది. అటు అటువంటిది ఈరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ గణేష్ ఘాట్ అని ఈరోజు మొత్తం హిందువులకి ఇష్టమైన దేవుడు గణేష్, అటువంటి ఘాటు ఏర్పాటు చేసి రెండు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈసారి ఇంకా దానికైనా పిచ్చుగా ఇంకా మెండుగా చేయాలని మా ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నాం.
ఓకే ఓకే సార్ నమస్తే అండి. సార్ ఈ ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా కనపడతా ఉంది? ఎందుకంటే ఎట్లా అంటే పోటా పోటీ టైట్ కనపడతా ఉంది వైసీపీ అభ్యర్థి మధ్య, టీడీపీ అభ్యర్థి మధ్య, లేదంటే ఏమన్నా వారు వన్ సైడ్ లాగా కనపడతా ఉంది?
రాష్ట్రంలోనా మీరు అడిగేది జిల్లా?
మీరు మీ మీ నియోజకవర్గం.
మా నియోజకవర్గంలో అయితే వంద శాతం పొంగూరు నారాయణ గారు విజయం సాధిస్తారండి.
ఓకే.
దీనికి కారణం ఏంటంటే పోటీ తత్వం అనేటువంటిది కాదు. మొదటి నుంచి ప్రజల్లో ఆయన ప్రజలకి ప్రజల్లో ఆయనకున్నటువంటి ఇమేజ్, నెక్స్ట్ ఒక విద్యావేత్తగా ఆయనకున్నటువంటి ఒక ఇమేజ్, లా గడిచిన ఈ ఐదు సంవత్సరాలు కాకుండా గత పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆయన సాధించినటువంటి వివిధ రకాల చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, నెక్స్ట్ ఆయన తపన, ఇవన్నీ ప్రజలందరికీ బాగా తెలుసు. బట్ వివిధ కారణాల వలన చిట్ట చివరి నిమిషంలో ఆయన ఓడిపోయారని ప్రకటించినా, కానీ ఈసారి ఖచ్చితంగా ఆయన వ్యూ ఏదైతే ఉందో, ఆయన ఆయన ఫోర్కాస్టింగ్ టు నెల్లూరుని డెవలప్ చేయాలని ఏ విధంగా అనుకుంటున్నారో వాటన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ కట్టుబడి చేస్తారని ప్రజలందరూ నమ్ముతున్నారు. కాబట్టి తదనుగుణంగా ఖచ్చితంగా ఆయనకే ఓటు వేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే టీడీపీ ప్రజలు మొగ్గు చూ మొగ్గు చూపుతున్నారో అదే రకమైనటువంటి మొగ్గు చూపడం అనేటువంటిది నారాయణ పరంగా కూడా జరుగుతుంది. ఖచ్చితంగా నారాయణ గారే ఇక్కడ గెలుస్తారు.
సార్, ఎంత మెజార్టీతో గెలిచే విధంగా ఉన్నారు?
యాభై వేల నుంచి ఎనభై వేల మెజారిటీతో గెలుస్తారని అనుకుంటున్నాను.
యాభై వేల మెజార్టీ అంటారు. ఓకే, ఇది మొత్తం మీద నెల్లూరులో మనం మాట్లాడితే చాలా వరకు నేను ఇప్పటి వరకు చూస్తే దగ్గర దగ్గర నూట ఇరవై నుంచి నూట యాభై మధ్య పర్సన్స్ అయితే మాట్లాడాను. ఎక్కువ సంఖ్యలో కూడా నారాయణ గారు ఇక్కడ విజయం ఆల్రెడీ తథ్యం అయిపోయింది, మెజార్టీ గురించి మాత్రమే మేము చూస్తూ ఉన్నాం అంటున్నారు. ఎక్కువ సంఖ్యలో మనకు చెప్పింది కూడా యాభై వేల మెజార్టీ అయితే ఇస్తామన్నారు. మరి గతంలో చూస్తే పద్దెనిమిది వందల ఓట్ల తేడాతో అయితే ఆయన ఓడిపోయారు. ఈసారి మరి ఇంత భారీ మెజార్టీ వస్తుందా రాదా అన్నది అయితే వేచి చూద్దాం. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.